హలో ఫ్రెండ్స్, ఈరోజు వీధి కుక్కల గురించి, వాటిని వాటి ప్రేమికుల గురించి మనం కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. వీధి కుక్కలు అంటే చాలా ప్రేమ చూపించి వాటికి ఫీడింగ్ చేస్తూ వాటికి అన్ని రకాలుగా ఇబ్బందులు కలిగినప్పుడు ముందుకొచ్చి ఫైట్ చేసే వాళ్ళని ఓకే మనం అభిన అభినందిస్తాం. వాళ్ళు దాని గురించి ఎక్కువగా పబ్లిసిటీ కూడా చేసుకుంటారు. మేము కుక్కల ప్రేమికులము, శునకాల ప్రేమికులము అని చెప్పేసి అని చెప్తుంటారు. వాళ్ళు వాటికి వీధుల్లోకి వచ్చేసి వాళ్ళ ప్లేసుల్లో కాకుండా, వాళ్ళ ఇంటి ముందు కాకుండా వేరే వాళ్ళ ఇంటి ముందు, వేరే రోడ్ల దగ్గర ఫీడింగ్ చేస్తూ ఉంటారు. సో దానికోసం మున్సిపాలిటీస్ కానీ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ కొన్ని చోట్ల ఫీడింగ్ స్పేసెస్ అని చెప్పేసి రిజర్వ్ చేసి పెడుతున్నారు. కానీ ఒక్కటి ఆలోచించండి, మీరు వాటికి ఫీడింగ్ చేసినప్పుడు వాట్ అవి తినేంత వరకు ఉండి ఆ తిన్న తర్వాత ఆ ప్లేస్నంతా మీరు శుభ్రం చేసి వెళ్తున్నారా, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళ బాధ్యత అది, అది శుభ్రం చేసుకోవాలని చెప్పేసి చూస్తున్నారా? అంటే మీరు శుభ్రం చేస్తే మీకు వీధి కుక్కల మీద కాకుండా పర్యావరణం మీద కూడా ప్రేమ ఉన్నట్టు. వీధి కుక్కల మీద ప్రేమ ఉంది కానీ మాకు పర్యావరణం మీద ప్రేమ లేదు, రోడ్లు అలాగే ఉంటాయి, కుక్కలు తిని వెళ్ళిన తర్వాత అలాగే ఉండకుండా ఉంటాయా, కుక్కల వాటికి స్వాతంత్రం లేదా, అలా ఆలోచించారంటే అది మీకు మానసికమైన ఇబ్బందిగానే ఆలోచించాలి. వ్యాధి అనుకోవచ్చు, వ్యాధి అనుకుందాం, లేదంటే అది మానసిక వైకల్యం అని చెప్పేసి అనుకోవాల్సిందే. ఎప్పుడైనా తోటి మనుషుల గురించి ఆలోచించాలి, చుట్టూ ఉన్న పర్యావరణం గురించి, సమాజం గురించి ఆలోచించాలి. ఆ తర్వాతే మనతో పాటు కలిసి జీవిస్తున్న అన్ని జీవులు, కేవలం కుక్కలే కాదు, కోళ్ళుంటాయి, మేకలుంటాయి, గొర్రెలుంటాయి, బర్రెలుంటాయి, ఆవులుంటాయి, అలాగే చాలా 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 జీవులు ఉంటాయి ఇక్కడ. సో ఓకే, అడవుల్లో ఉండే క్రూరమృగాల గురించి లేదంటే వాటి గురించి మనం ఇప్పుడు ఆలోచించాం, కానీ సమాజంలో మనతో పాటు జీవించే చాలా జీవుల గురించి శ్రద్ధ తీసుకోండి. కానీ వాటిని మీరు పెడితేనే తినేలాగా డిపెండెన్సీ అనేది క్రియేట్ చేయొద్దు. అంటే మీరు వాటి స్వాతంత్రాన్ని మీరు కంట్రోల్ చేస్తున్నారు, అసలు వాటి స్వాతంత్రం లేకుండా చేస్తున్నారు. అదే ఆలోచించండి. అలాగే వాటికి ఏదేదో ఫీడింగ్ అని చెప్పేసి వాటికి కొన్ని కృత్రిమమైన కెమికల్స్తో తయారు చేసిన ఫుడ్స్, బిస్కెట్లు, బ్రెడ్స్, ఎండిపోయిన చపాతీలు, ఖరాబైన చికెన్ ముక్కలు, లేదంటే ఖరాబైన అన్నం అవన్నీ తీసుకొచ్చి పెడుతున్నారు. కానీ నిజానికి కుక్కలు వాటి ఆహారం ఏంటో అవే వెతుక్కొని అవి తినేయగలిగే స్వాతంత్రం వాటికి ఉంది. వాటికి కనీసం ఏమి తినాలి, ఏమి తినకూడదు అని వాటికి తెలుసు.
సో ఆ స్వాతంత్రాన్ని మీరు తొలగించొద్దు. అలాగే అవి తిన్నాక శుభ్రం చేయండి. వీధుల్లో కుక్కలు వాటితో ప్రాబ్లం అయ్యేది జనాలకి, సమాజంలో ఉన్న జనాలకి ఒకటి ఆ కుక్కలు కరవడం విషయంలో కానీ, చిన్నపిల్లల మీద దాడి చేయడం విషయం కానీ, వాటి తర్వాత రెండో పాయింట్ వచ్చేసి కుక్కలు రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ మల విసర్జన చేస్తే అది క్లీన్ చేసేందుకు మున్సిపాలిటీ వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో రాకపోవడం, ఆ గల్లీలోకి రాకపోవడం, అది రోజంతా అలాగే ఉండి టైర్లకి అంతా అంటుకొని రోడ్డంతా విస్తరించిపోయి అంతా అసలు నడిచే పరిస్థితి కూడా లేకుండా స్మెల్ వచ్చి, ఆ స్మెల్ వల్ల కొంత చిన్నపిల్లలకి, కొంత ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి వ్యాధులు రావడం, ఇవన్నీ అవుతున్నాయి. ఇవన్నీ అవుతున్నప్పుడు అక్కడ కుక్కలు ఉండకూడదు, తొలగించాలని చెప్పేసి వాళ్ళకు ఒక కంప్లైంట్ ఇస్తారు. దానికి మీరు మేము శునక ప్రేమికులము, కుక్కల ప్రేమికులము, మాకు హక్కులు ఉన్నాయి, కుక్కల హక్కుల్ని హరిస్తున్నారు, మేము కేసులు పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారు అని అంటే అది మీ క్రూ క్రూరత్వం కిందకే వస్తుంది. అది ఆలోచించండి. అలాగే మీరు కుక్కలకు పెట్టే ఆహారం కొన్నిసార్లు గమనించండి. మీరు పల్లెటూళ్ళలోకి వెళ్ళి కొంతమంది పెద్దవాళ్లతో మాట్లాడి చూడండి. కుక్కలు ఎప్పుడైనా పెరుగన్నం, ఉప్పు కలిపిన అన్నం కానీ తిన్నాయనుకోండి, లేదంటే పులుపుకు సంబంధించినవి, లేదంటే కొన్ని రకాల కొన్ని రకాల ఆహార పదార్థాలు కుక్కలు తిన్నాయంటే వాటికి వెంటనే ర్యాబీస్ వస్తుంది. అంటే మీరు పెట్టే అన్నం, మీరు పెట్టే బిస్కెట్లు, మీరు పెట్టే కెమికల్స్ కలిపిన కొన్ని కృత్రిమమైన ఆహార పదార్థాలు, ఇవన్నిటి వల్ల కుక్కల్ని వ్యా రోగగ్రస్తులాగా చేస్తున్నారు. అంటే ర్యాబీస్ వచ్చేలాగా చేస్తున్నారు, లేదంటే వాటికి స్కిన్ ఇన్ఫెక్షన్లు వచ్చేలాగా చేస్తున్నారు. మీరు ఇంట్లో పెంచుకునే కుక్కలకి వెళ్ళి వాటి రోజు శుభ్రం చేసి స్నానాలు చేపించేసి ఇవన్నీ చేస్తున్నారు కదా, అలాగే వీధి కుక్కల్ని కూడా అలాగే చేస్తారా? చేస్తున్నామా? ఎప్పుడైనా చేస్తున్నట్టు కనిపిస్తుందా? లేదు. లేకుండా ఊరికే షోకేసింగ్ చేసుకోవడానికి మేము కుక్కల ప్రేమికులము, మేము కుక్కలకు అన్నం పెడుతున్నాము, బిస్కెట్లు పెడుతున్నాము, ఇవన్నీ చెప్పుకోవడానికి వరకే. ఇంకోటి ఏం చేస్తున్నారంటే కొన్ని చోట్ల అక్కడ వెళ్ళి కొన్ని వాటి కుక్కల కోసం స్వయ ప్రత్యేకంగా ఒక కంపెనీలు వెలిసి అవి ఆహార పదార్థాలు తయారు చేస్తుంటే వాటిని తీసుకొచ్చేసి ఇస్తున్నారు. అంటే అందులో కెమికల్స్ కలిపేసి వస్తున్నాయి. అంటే వాటికి సొంతంగా వాటికి సహజ సిద్ధమైన ఆహారాన్ని అవి సంపాదించుకునే లేని పరిస్థితి మీరు క్రియేట్ చేస్తున్నారా? లేకపోతే అవి మా మీద డిపెండ్ అయి ఉన్నాయి, వాటికి ఆహారం దొరకట్లేదు, ఎక్కడేం దొరకట్లేదు, అందుకని మేము తినిపిస్తున్నాం. అవసరం లేదు. మీ తోటి మనుషులతో మీరు కలిసి ఉండండి. అవి ఆటోమేటిక్గా కుక్కలు వాటి జీవితాన్ని వాటిని అవి లీడ్ చేస్తూ ఉంటాయి. అది ఆలోచించండి. మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే కుక్కల మీద అనవసరంగా దాడి చేస్తారు చూడండి కొంతమంది, డ్రింక్ చేసి, లేదంటే కొంతమంది వేరే ఇరిటేషన్ వేరే వాళ్ళతో గొడవపడి ఆ గొడవ ఆ కోపంతో కుక్క అడ్డం వచ్చిందని చెప్పేసి వాటి మీద వెహికల్స్ ఎక్కించడం కానివ్వండి, లేదంటే వాటిని రాళ్ళతో కొట్టడం, అట్లాంటి వాటి విషయంలో మీరు శ్రద్ధ తీసుకోండి. అంతేకాని మేము వీధులలో ఆహారం పడేసి వెళ్తాం, అవి తింటాయి, మొత్తం వీధులన్నీ చెత్త చెత్తగా తయారైతే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి క్లీన్ చేస్తారంటారా? అది తప్పు కదా. అది swacha bharath అని చెప్పేసి మళ్ళీ చీపుర్లు పట్టుకొని వచ్చేసి షోకేసింగ్ ఫోటోలోకి దిగేసి వెళ్ళిపోవాలి, అంతేనా? అదేనా మీరు చేసేది? మీరే అన్నం పడేస్తారు, మీరే ఆహార పదార్థాలు పడేస్తారు, ఖరాబైనవి అన్నీ కుక్కలకు ఫీడింగ్ చేసామని చెప్పేసి అంటారు, మళ్ళీ తర్వాత క్లీన్ చేయకుండా వెళ్తారు. ఇది చాలా తప్పు కదా. మన సమాజంలో కొన్ని కొన్ని రకాల కృత్రిమమైన ఆహార పదార్థాలు కుక్కలకు ఇవ్వడం వల్ల అవి సహజ సిద్ధంగా వాటి ఆహారాన్ని అవి సంపాదించుకునే పరిస్థితి లేకుండా చేయడం వల్ల అవేమవుతున్నాయి? ర్యాబీస్ వస్తున్నాయి, మనుషుల మీద దాడి చేస్తున్నాయి, చిన్నపిల్లల మీద దాడి చేస్తున్నాయి, స్కూల్కి వెళ్తున్న పిల్లల మీద దాడి చేస్తున్నాయి. ఈ చిన్నపిల్లలు ఇంకా చాలా చాలా చిన్న పిల్లలు, నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లలు, వాళ్ళ మీద దాడి చేసి చంపేస్తున్నాయి. సో అలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి? కుక్కలు సహజంగా మనుషుల మీద దాడులు చెయ్యవు. ఒకవేళ దాన్ని రాయి పట్టి కొట్టినా కూడా, లేదంటే బెదిరించినా కూడా అది దూరంగా వెళ్తే తప్ప ఎదురు తిరిగి దాడి చేయదు. అది దాడి చేస్తుంది అని అంటే దానికి మీరిచ్చే కృత్రిమమైన ఆహారం వల్ల, కెమికల్స్ కలిసి కలిపిన బిస్కెట్లు, లేదంటే కొన్ని రకాల ఆహార పదార్థాలు, లేదంటే పెరగన్నం దాంట్లో ఉప్పేసి పెట్టడాలు, ఇలాంటివి చేయడం వల్ల అలాంటి లక్షణాలు వాటికి వస్తున్నాయి. దాడి చేయాలి అంటే ర్యాబీస్ లక్షణాలే, కానీ అందులో ఫస్ట్ స్టేజ్ అలాంటివి వస్తున్నాయి. సో దానివల్ల అవి దాడి చేస్తున్నాయి. సో ఇలాంటి దాడులు జరుగుతున్నప్పుడు మీరు ఆలోచించాలి, మేము వాటికి సపరేట్గా వండి పెట్టాల్సిన అవసరం లేదు. అవి స్వ సహజంగా జీవించే హక్కును మనం రక్షిస్తాం, కానీ వాటికి మేమేదో దానకరులము, మేమేదో వంటలు చేసి తీసుకెళ్ళిపోయి, లేకపోతే షాపులలో కొనుక్కొని మా దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, మేము ఆ డబ్బులన్నీ పనిచేస్తున్నాం, వాటి కోసం ఖర్చు పెడుతున్నాం అని చెప్పేసి మీరు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం కోసం అని చెప్పేసి, లేదంటే మీరు పెద్ద ఆర్గనైజేషన్స్, ఎన్జిఓస్ అట్లాంటివి స్థాపించేసి మేము ఏదో సమాజ సేవ చేస్తున్నాం, కుక్కలకు సేవ చేస్తున్నాం అని చెప్పేసి అని ఆలోచించకండి. అవి వాటి జీవితాన్ని, వాటి స్వాతంత్రాన్ని మీరు హరించకండి. ఆలోచించండి. మీరు తోటి మనుషులతో కలిసి జీవించండి. ఒకవేళ ఒక మనిషి ఇంకొక మనిషి, ఇద్దరు మనుషుల మధ్యలో గొడవ జరిగితేనే కోర్టులు ఆ గొడవ ఎందుకైంది అనేది విచారించి వెంటనే నిర్ణయాలు చెప్పకుండా విచారించి తప్పు చేసిన వాడికి శిక్షలు, వాడి తప్పు ఎంత పెద్దది అనే దాన్ని బట్టి ఆ పెద్ద శిక్షలు విధిస్తుంది.
కానీ మీరేం చేస్తున్నారు? కుక్కల మీద దాడి చేశారని చెప్పేసి కేసులు పెట్టేసి వాటి మీద వాడిని లోపలేస్తున్నారు, మళ్ళీ వాటితో గొడవ పడుతున్నారు. అంటే మీరు గొడవలు సృష్టిస్తున్నారు మనుషుల మీద. అది ఎందుకు? కుక్కల మీద ప్రేమతో. అది కరెక్ట్ కాదు, ఆలోచించండి. మీకు ప్రేమ ఉంటే ఉండనివ్వండి. మీ ఇంట్లో కుక్కల్ని పెంచుకుంటే పెంచుకోండి. వీధిలో కుక్కల్ని వాటి స్వాతంత్రంతో అవి వాటి ఆహారాన్ని అవి సాధించుకునేలాగా చేయండి. మీకు అంతగా ప్రేమ ఉంటే కుక్కలు రోడ్ల మీద మలమూత్ర విసర్జన చేసిన చోట వెళ్ళి మీ వీకెండ్స్లోనో మీరు లేకపోతే టైం ఉన్న టైంలోనే ఏదో ఒక టైంలో వెళ్ళి శుభ్రం చేయండి. అది మీరు పెట్టుకోండి, మేము శుభ్రం చేసాము కుక్కలకి అవి మలమూత్ర విసర్జనలు చేసిన చోట శుభ్రంగా ఉండడానికి, మేము పర్యావరణాన్ని రక్షించడానికి, సమాజాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి మేము ఈ పనులన్నీ చేశాము. కుక్కల్ని ఎవరు ఏమనకుండా అవి అక్కడ మలమూత్ర విసర్జనలు చేస్తున్నాయని చెప్పేసి వాటిని రాళ్లతో కానీ కట్టెలతో కానీ కొట్టి వెళ్ళగొట్టకుండా ఉండడానికి మేము శుభ్రం చేస్తున్నామని చెప్పేసి షోకేస్ చేసుకోండి. అది మీకు నిజమైన ప్రేమ. ఆలోచించండి ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి. సో ఇది చాలా ముఖ్యమైన, చాలా ఆలోచించాల్సిన విషయం, మన సమాజంలో ఆలోచించాల్సిన విషయం. Please comment and subscribe to my channel.